ఉయలనే ఉపండి మా చిన్ని తండ్రికి ఈరోజు, జోలలనే పాడండి మా చిట్టి బాబుకు ఈరోజు. ఉయలనే ఉపండి మా చిన్ని తండ్రికి ఈరోజు, జోలలనే పాడండి మా చిట్టి బాబుకు ఈరోజు. ముత్యాల ఊయలలో బజ్జుకోరా, నీ మోమునంత ముద్దుగా చూపరారా. ముత్యాల ఊయలలో బజ్జుకోరా, నీ మోమునంత ముద్దుగా చూపరారా. నీ మోములో ఉన్నాయి చిన్ని మువ్వలు, నీ మోములో ఉన్నాయి చిన్ని మువ్వలు, ఆ మువ్వలే మ్రోగాలి మన ఇంట్లో గువ్వలై. ఉయలనే ఉపండి మా చిన్ని తండ్రికి ఈరోజు, జోలలనే పాడండి మా చిట్టి బాబుకు ఈరోజు. పగడాల ఊయలలో పవలించరా, నీ గోడంతా పానుపుతో విన్నవించరా. పగడాల ఊయలలో పవలించరా, నీ గోడంతా పానుపుతో విన్నవించరా. బాబును పకపక నవ్వు చిందరా, బాబును పకపక నవ్వు చిందరా. అలసిపోయినప్పుడు ఆదమరిచి నిదురించు. ఉయలనే ఉపండి మా చిన్ని తండ్రికి ఈరోజు, జోలలనే పాడండి మా చిట్టి బాబుకు ఈరోజు. రతనాల ఊయలలో బజ్జుకోరా, నీవు రాకుమారుడల్లే మెరిసిపోరా. రతనాల ఊయలలో బజ్జుకోరా, నీవు రాకుమారుడల్లే మెరిసిపోరా. ఆ మెరుపులే కావాలి చిన్ని దివ్యలు, ఆ మెరుపులే కావాలి చిన్ని దివ్యలు. ఆ దివ్యలలో చూడాలి నీ మోమున అందాలు. ఉయలనే ఉపండి మా చిన్ని తండ్రికి ఈరోజు, జోలలనే పాడండి మా చిట్టి బాబుకు ఈరోజు. నీ చిన్ని కాళ్ళకు వెండి గజ్జెలు, నీ చిట్టి చిట్టి చేతులకు నల్ల పూసలు. నీ చిన్ని కాళ్ళకు వెండి గజ్జెలు, నీ చిట్టి చిట్టి చేతులకు నల్ల పూసలు. నీ నుదిటిపై పెట్టెదము వేగు చుక్కను, నీ నుదిటిపై పెట్టెదము వేగు చుక్కను, నీ బుగ్గపై దిద్దెదము దిష్టి బొట్టును. ఉయలనే ఉపండి మా చిన్ని తండ్రికి ఈరోజు, జోలలనే పాడండి మా చిట్టి బాబుకు ఈరోజు. దివిలోన దేవతలు దీవించాలి, ఈ భువిలోన మానవులు నిన్ను మెచ్చాలి. దివిలోన దేవతలు దీవించాలి, ఈ భువిలోన మానవులు నిన్ను మెచ్చాలి. ఈ మెప్పులన్నీ చూసి మేము మురిసిపోగా, ఈ మెప్పులన్నీ చూసి మేము మురిసిపోగా, ఆ మురిపాలలో పెరగాలి ఎంతెంతో ఎత్తుగా. ఉయలనే ఉపండి మా చిన్ని తండ్రికి ఈరోజు, జోలలనే పాడండి మా చిట్టి బాబుకు ఈరోజు.